వామ్మో ఒరి నాయనో, ఏందిరా గబ్బిలాలు!
Don't know why they are not going.
పైన మేఘాలు, ఎత్తైన గోడలు. సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో లోపలికైతే వెళ్తున్నాము, let's see. So నిజంగా ఏమవుతుందంటే ఇక్కడ మనం మాట్లాడతాం కదా, మన వాయిస్ మొత్తము అక్కడికి లాస్ట్ వాల్ ఉంది కదా, అక్కడికి మన బ్లూటూత్ పెట్టుకుంటే సౌండ్ ఎలాగుంటుందో అలా వినిపిస్తుంది అనమాట. బిస్మిత్ బ్రో, నీకు కూడా వినిపిస్తుందా నేను మాట్లాడేది?
Oh my God.
వినిపిస్తుందా బ్రో? నేను లోపల సౌండ్ వస్తుందని చెప్పాను కదా, అది ఇక్కడ గబ్బిలాలు అనమాట. కనిపిస్తున్నాయా? జైలా ఉంది ఇది. పోలేదు ఇంతవరకు, ఇది క్లోజ్ కూడా చేయలేదన్నమాట. ఉన్నాయి కదా ఆ గోడలు, కలరు, నో లైట్, లైట్ లేదు. ఇక్కడ డేంజర్ సింబల్ పెట్టారు. Hey guys, welcome back to my channel. So ఈరోజు నేనైతే ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే వచ్చాను. సో అదే హైదరాబాద్లో ఫేమస్ ప్లేస్ అయినటువంటి Golconda Fort అనమాట. సో ఈ వీడియోలో మొత్తం ఈ Golconda Fort మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం అయితే చూడండి. సో ఈ వీడియో మీరు మొదటిసారిగా చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం అయితే చేయకోకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ మా ఫ్రెండ్ బిస్మిత్ ఉన్నాడు. సో ఇతనికి తెలుగు రాదనమాట. So Bismit bro, how you are feeling to watch Golconda Fort?
Yeah, I'm really very excited to explore the Golconda Fort.
Okay.
And yeah, this is first time I'm exploring a nice fort and which is in Hyderabad. And yeah, we will enjoy both.
Okay.
And you guys also explore with us.
Yeah, thank you. So ఇంకా ఆలస్యం అయితే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. So see the location. Wow, కొండలు చాలా బాగున్నాయి కదా. హే గైస్, సో ఫైనల్గా అయితే Golconda దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా, చూసుకోవచ్చు. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా. సో మన బైక్ అయితే అక్కడైతే పార్క్ చేసాము. సో ఇప్పుడైతే బైక్ పార్క్ చేసి మన గోల్కొండలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇది Golconda మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో చూసుకోవచ్చు.
సో ఫైనల్లీ మనమైతే Golconda లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి రాగానే మనకి ఎత్తైన గోడలతో వ్యూ అయితే అదిరిపోయింది. ప్రజెంట్ నేనైతే టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మనకి ఆన్లైన్ టికెట్ బుకింగ్ అండ్ క్యాష్తో కూడా టికెట్ కొనొచ్చు అనమాట. సో ఈచ్ పర్సన్స్కి అయితే 25 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మనం కూడా టికెట్ బుక్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాము.
అలా టికెట్ కౌంటర్కి కొద్ది దూరంలోనే మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ మన టికెట్ స్కానింగ్ చేసి అయితే లోపలికి వెళ్ళిపోవాలి. మనము లోపలికి రాగానే ఈ ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఈ ప్లేస్ కి ఒక ప్రత్యేకత అయితే ఉంది.
ఇక్కడ నిలబడుకొని మనం ఒక్కసారి క్లాప్స్ కొట్టామంటే ఆ సౌండ్ ఈ కోటకు రాజు ఎవరైతే ఉంటారో ఆ ప్లేస్కి అయితే వినిపిస్తుందంట. దీన్ని బట్టి కోటలోకి కొత్తగా ఎవరు వచ్చారనే విషయాన్ని అప్పట్లో రాజులు ఇలా తెలుసుకుండేవారు.
లోపలికి రాగానే మనకి ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే కనిపిస్తుంది.
సో ఎత్తైన గోడలతో ఈ ప్లేస్ అయితే మామూలుగా లేదనమాట. Shall we go up?
So వీడియోలో కనిపించే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా పెద్ద పెద్ద రాళ్ళతో అయితే నిర్మించారు. ఇంకా పైన అద్భుతమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి. పైకి అయితే వెళ్ళిపోదాము.
అసలు నెక్స్ట్ లెవెల్ అయితే. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి మొత్తం హైదరాబాద్ మొత్తం అయితే కనిపిస్తుంది అసలు. సో మనం ఇంకా అయితే పైకి అయితే వెళ్దాము. సో పైకి వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే చూపిస్తాను.
సో ఈ బ్యూటిఫుల్ లొకేషన్ కొద్దిగా మనం పైకి ఎక్కిన తర్వాత అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి చూస్తే మొత్తం హైదరాబాద్ అయితే కనిపిస్తుంది. చూడడానికైతే మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది ఈ ప్లేస్. అలా ఈ ప్లేస్ నుంచి కొద్దిగా దూరం వెళ్ళగానే మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు అయితే ఉంటారు. సో ఇక్కడ దసరా సందర్భంలో ఇక్కడ బోనాలు కూడా జరుగుతాయంట. సో ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ టైం మీరు ఈ ప్లేస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ టెంపుల్ని పెద్ద పెద్ద స్టోన్స్ మధ్యలో అయితే నిర్మించారు. చుట్టుపక్కల మనం చూసుకుంటే పెద్ద పెద్ద స్టోన్స్ అయితే ఉన్నాయి. వాటిపైన ఒక డివోషనల్ ఫీలింగ్ తెప్పించే పెయింటింగ్స్ కూడా వేశారు. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాను. సో ముందు ముందు వీడియో నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి. సో ఈ టెంపుల్ పక్కనే మనకు ఒక పెద్ద ప్లేస్ అయితే ఉంది. సో ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి.
సో Golconda లో వాటర్ బాటిల్ 30 రూపీస్, ఇది వచ్చేసి 30 రూపీస్. ఇది ఆరెంజ్ జ్యూస్ అనమాట. సో కాస్ట్ ఇలా ఉన్నాయి.
A bit unfair.
So వీడియోలో అయితే కనిపిస్తుంది కదా, ఇది పెద్ద మసీద్ అన్నమాట. మనకి టెంపుల్ పక్కనే ఈ మసీద్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ మరియు ఆ మసీదు పక్క పక్కనే అయితే ఉంటాయి. సో ప్రస్తుతం మనము Golconda టాప్ ఇండులో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం హోల్ హైదరాబాద్ అయితే కనిపిస్తుంది.
Which country you are from? India only? Really? Look like you are another country. My God. ఇది జైలా? ఇది జైలా ఉంది ఇది. వావ్. సో ప్లేస్ అయితే మామూలుగా లేదు, అద్భుతంగా అయితే ఉంది. గాయస్, ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఏం చేస్తున్నాడో చూడండి, యోగా అయితే చేస్తున్నాడు. సో ఇది దొంగ యోగా అన్నమాట. A man, what are you doing? So friends, మొత్తానికి అయితే Golconda అయితే మొత్తం అయితే తిరిగేశాము. సో ప్రతి ప్లేస్ అయితే మామూలుగా లేదు, చాలా అయితే చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ప్లేస్ని అయితే చూడాల్సిన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. So Bismit bro, how you are feeling now after seeing all Golconda Fort?
Yeah, feeling better than before.
Yeah,
First time experience, and I had to climb a lot of steps. I know we went to the top of the this Golconda Fort, and it was amazing.
Golconda Fort. Yeah, we seen that temple also, right? It is look like awesome.
Yeah, that temple gave me a lot of strength and energy.
The top of the Golconda. Yeah.
Yeah, so it was a very good experience.
So ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. ప్లేస్ అద్భుతంగా అయితే ఉంది. సో ఇక్కడ సొరంగం అయితే ఉంది లోపలికి పోనీకి. సో లోపలికైతే ఎవరు పోలేదు ఇంతవరకు, ఇది క్లోజ్ కూడా చేయలేదన్నమాట. My God, చాలా భయంకరంగా అయితే ఉంది ఇది.
You hear some sound?
Yeah, sound coming. ఏదో సౌండ్ వస్తుంది ఇక్కడ, ఏదో sound వస్తుంది కదా.
Very horrible sound.
వామ్మో ఓరి నాయనో, ఏందిరా ఈ ప్లేసు, మైండ్ బ్లోయింగ్ అసలు. చాలా భయంకరంగా అయితే ఉంది ఈ ప్లేస్. సో లోపలికైతే వెళ్తున్నాము, let's see. వామ్మో ఏందిరా ఇది ఇలా ఉంది Bro.
Come, people are here. People are here.
వామ్మో ప్లేస్ మామూలు భయంకరంగా అయితే ఉంది ఈ ప్లేస్. నో లైట్, లైట్ లేదు. ఇక్కడ డేంజర్ సింబల్ పెట్టారు. సో అక్కడ మీకు రెడ్గా అయితే కనిపిస్తుంది కదా, చూపిస్తా పదండి. నో లైట్, వామ్మో సౌండ్ చూసారా? ఏంట్రా ఈ సౌండ్? గబ్బిలాల సౌండ్ అనుకుంటా. సౌండ్ వినిపిస్తుందా గాయస్ మీకు? ఇజ్ అనే సౌండ్ అయితే వస్తుంది. అవన్నీ గబ్బిలాలు అనుకుంటా. సో లోపలికి వెళ్ళే ధైర్యం అయితే మనకు లేదు కానీ, సో ఈ ప్లేస్ మామూలుగా భయంకరంగా అయితే ఉంది. చాలా భయంకరంగా ఉంది బ్రో ఈ ప్లేస్. వావ్ ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మామూలుగా లేదు. సో లైటింగ్ అయితే తక్కువ ఉంది కానీ చాలా భయంకరంగా అయితే ఉంది ఈ place.
You guys can expect any ghost. Don't be surprised. It's not normal here.
What?
If you experience any ghost, then don't get surprised. It's normal here. <laughs>
<laughs> అరే దేవుడ్డా, నిజంగా ఈ ప్లేస్కి అయితే గూజ్ బంప్స్ వస్తాయి అట్నే ఈ ప్లేస్కి వస్తే. అరే వా,
Sound is coming from there.
What
You feel the sound?
C sound అని చెప్పాను కదా, అక్కడ గబ్బిలాలు అయితే ఉన్నాయి. గబ్బిలాలు కనిపిస్తున్నాయి మీకు? సో ఆ గబ్బిలాల సౌండే మనకి ఇక్కడ వినిపిస్తుంది.
God.
All the birds are here.
వామ్మో ఓరి నాయనో, ఏందిరా గబ్బిలాలు!
Don't know why they are not going out.
నేను లోపల సౌండ్ వస్తుందని చెప్పాను కదా, అది ఇక్కడ గబ్బిలాలు అనమాట, కనిపిస్తున్నాయా? సో ఆ గబ్బిలాలే ఈ సౌండ్ అయితే చేస్తున్నాయి. చాలా భయంకరంగా అయితే ఉంది. వామ్మో.
They are bats or what? Bats or birds?
Bats only bro.
Bats, no?
Yeah, then those, yeah,
They will only stay in a dark area. But don't know why they chose this place only.
most of the bats like to stay in dark areas only.
No.
Go, shall we go there?
No, no, no. Don't know.
Do you have dare?
We don't know.
Do you have dare to go there?
I have there, but I don't know what's there. I don't want to be there, go there. Not.
No, don't go there. ఏక్ దమ్ముంది అయితే ప్లేస్. ఏంట్రా ఇది, మామూలుగా లేదు. మో గబ్బిలాలు వస్తున్నారు ఎక్కడికి. పైన చూసారా? వామ్మో, ఇక్కడ మనుషులు ఎవరిని చూసినా భయం వేస్తుంది. If I'm watching anyone getting scare. So ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక పర్సన్ అయితే ఉన్నారు కదా, సో ఆయన ఇక్కడ మాట్లాడుతుంటే మనకి అక్కడ వినిపిస్తుంది అనమాట. Secret that's travelling from walls, the voice travelling from walls అనమాట. Bro, can we try? Actually what happening, like if you will talk from here, that sound will go from walls and up to there.
Yeah,
We can from here from there.
really. I go there, I will say something whether you can hear.
Yeah, let's listen.
Yeah.
Bro మాట్లాడు, ఒకసారి మాట్లాడు.
Judgment hall में देखें वो डिजाइन के शेप स्मॉल है, थोड़ा डीप बना हुआ है, ये बड़े deep नहीं है।
Hey man,
सेकंड, ये जो कर्व बना है ना, की वजह से आवाज
hey man, resound వస్తుంది.
Without smartphone, you can talk to each other just to keep
<laughs> <laughs> లౌడ్ బ్లూటూత్ మన చెవిలో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది feeling literally.
Wow, man, it's awesome. I never imagined experience this much of.
Vismith bro, నీకు కూడా వినిపిస్తుందా నేను మాట్లాడేది?
Oh my God, man, this is
వినిపిస్తుందా bro? Are you able to hear my voice?
Yeah, complete clear and louder voice. Your voice is very clear and loud.
Yeah.
I can hear. Don't know how what's the secret behind it, but
If you will hear earbuds, we can hear like this.
wow, this is shocking and next level invention, man.
Literally, this is shocking, yeah. Oh my God.
Wow, wow, wow.
How it's possible, man?
Don't know, man, how the sound travels here to from here and to you, and exactly same vibration, same voice, same pitch.
Yeah, it is louding. Love.
Your voice is very clear to me.
Yes. Woo!
Wow.
This is awesome, guys. How the technology build in old ancient days.
Yeah, no technology, there is a magic, I think. Maybe it's the magic of this. Don't know what's the secret behind it. We will explore. You came late.
So నిజంగా ఏమవుతుందంటే ఇక్కడ మనం మాట్లాడతాం కదా, మన వాయిస్ మొత్తము అక్కడికి లాస్ట్ వాల్ ఉంది కదా, అక్కడికి మన బ్లూటూత్ పెట్టుకుంటే సౌండ్ ఎలాగుంటుందో అలా వినిపిస్తుంది అనమాట. లిటరల్లీ షాకింగ్ అసలు, నెక్స్ట్ లెవెల్. వావ్. సో మనం బయటకు వస్తే మనకి ఇలా ప్లేస్ అయితే ఉంది, అసలు లిటరల్లీ షాకింగ్. సో ఈ ప్లేస్ ఏంటంటే మనము సినిమాలలో అయితే చూస్తూ ఉంటాం కదా, రాజు వచ్చేసి ఒక ప్లేస్లో నిలబడి చెప్పేసి మిగతా ప్రజలు మొత్తం అయితే ఆపోజిట్లో నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్ అనమాట. సో ఎక్సలెంట్, ఇది మామూలుగా లేదు.
How was the place bro?
Yeah, I experienced a lot of things here. I didn't ever imagine that there will be a place where I can hear the voice from the another person
Yeah,
without the smartphone. And very peaceful, silent, peaceful, come and you can
so అక్కడ చూసారా, నిజంగా అమేజింగ్ లొకేషన్ అయితే. సో మేబీ మీకు వీడియోలో అంత ఫీల్ అవ్వకపోవచ్చేమో కానీ బట్ డైరెక్ట్గా చూస్తే ఖచ్చితంగా మీరైతే ఫీల్ అవుతారు. Literally amazing. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది, వాటర్ ఫౌంటైన్. ఇక్కడ చూసారా, ఏదో పెద్ద పెద్ద కోటలు ఉంటాయి కదా, ఆ కోటలు సింబల్ లాగా ఉన్నాయి ఇవి. సో గోడల పైన కూడా ఏంటంటే ఒక బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే కనపడుతుంది, చూసుకోవచ్చు మీరు. వాల్స్ పైనే మళ్ళీ ఒక కోటలాగా, ఒక కోటల సింబల్ లాగా. Literally amazing guys. Yeah, up side view. So పైన మామూలుగా లేదు లొకేషన్, మామూలుగా లేదు ప్లేస్. సో బ్యాక్ సైడ్ గోడలు అయితే ఉన్నాయి కదా, ఆ గోడలు కలరు చూడడానికి అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది అనమాట.
come, we'll go there. This is the place they organize events.
Yeah,
There are a lot of chairs and
ఇక్కడ ఏదైనా ఫంక్షన్లు కూడా జరుగుతాయి అన్నమాట. సో అక్కడ చూసుకుంటే కొన్ని చైర్లు కూడా ఉంది. అసలు లిటరల్లీ గాయస్ ప్లేస్ మామూలుగా లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది అయితే. నా భూతో నా భవిష్యత్ అని చెప్పొచ్చు ఈ ప్లేస్ని చూసిన తర్వాత. చూడు ఒక్కసారి ఈ వ్యూ చూడండి, mind blowing view. So రాజుల కోటలు ఎలా ఉంటాయి అనే దానికి నిదర్శనం ఇది గోల్కొండ కోట అని చెప్పుకోవచ్చు. చూడండి అసలు ఎలా కట్టారు అసలు ఇంత పెద్ద పెద్ద బిల్డింగులు, ఇంత మంచి డిజైన్తో, మైండ్ బ్లోయింగ్ అసలు.
అసలు ఈ ప్లేస్ అయితే మామూలుగా లేదు, మైండ్ బ్లోయింగ్ అసలు. ఏమన్నా కట్టడాలా, అబ్బా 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 అబ్బా. రియల్గా మీరు వీడియోలో అంత ఫీల్ అవ్వకపోవచ్చేమో కానీ ఒక్కసారి లైవ్గా చూస్తే మైండ్ బ్లోయింగ్ అసలు. అసలు చాలా వర్తబుల్ అనుకోవచ్చు ఈ ప్లేస్కి రావడానికి నిజంగా, లిటరలీ గైస్. డెఫినెట్లీ ఖచ్చితంగా అయితే ఈ ప్లేస్కి అయితే ఒక్కసారైనా విజిట్ చేయండి. సో బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎలా ఉందో. పైన మేఘాలు, ఎత్తైన గోడలు, మధ్యలో ఇంత బ్యూటిఫుల్ ప్లేస్, నెక్స్ట్ లెవెల్ అసలు. ఇప్పుడు ఒక మంచి ఎలివేషన్తో వీడియో అయితే చూపిస్తాను, సో చూడండి. We will go this way. భయంకరంగా ఉంది ప్లేస్ అసలు. వామ్మో, సౌండ్ ఏంద్ర ఎలా వస్తుంది, గబ్బిలాల సౌండ్ అసలు. I think ఇలా వెళ్ళాలనుకుంటా bro. This is the way, right?
Yeah, we can. Huh, this is the way.
Bat. So they were bat.
So almost night అయిపోయింది. సో నైట్ వ్యూ ఇక్కడ ఈ గుహలో నైట్ వ్యూ అయితే భయంకరంగా ఉంది అసలు. లిటరల్లీ గబ్బిలాలు అయితే తిరుగుతున్నాయి గైస్. ఒక్కసారి ఆ సౌండ్ వినండి, సౌండ్ భయంకరంగా ఉంది సౌండ్.
Explain.
So guys, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో ఆల్మోస్ట్ మనం Golconda మొత్తం అయితే తిరిగేసాము. సో మేబీ మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. సో ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. Let's. So ఇక్కడ ఫంక్షన్లు అయితే కూడా జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ ఏదో ఒక ఫంక్షన్ అయితే ఏర్పాటు చేశారు. సో ఫంక్షన్కి అయితే అందరు కూర్చొని ఉన్నారు వెయిటింగ్. ఏదో సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. సో మనకి టైం లేదు, సో వెళ్ళిపోదాం మనమైతే. దీనికి మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేస్తున్నారు.